Hi friends, welcome to my channel Cs tailoring channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇవి పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి, కటింగ్ చేస్తున్నాను, చూపిస్తాను మీకు వివరంగా ముందు ముందు చెప్తూ ఉంటాను చూడండి. అవి రెండు బ్లౌజులు అన్నమాట. కింద ఒక బ్లౌజ్ ఉంది, పైన ఒక బ్లౌజు. మనం ఎన్ని బ్లౌజులైనా పెట్టుకోవచ్చు, కానీ అన్నీ సరిసమానంగా ఉన్నాయా లేవని చెక్ చేసుకుని పెట్టుకోవాలి. కింద నీట్గా వచ్చిందా రాలేదా, దానిపైన ఇంకోటి కూడా నీట్గా వచ్చిందా రాలేదా. ఎట్లా అంటే మన ముందున్న ఫోల్డింగ్ వైపు ఉంది కదా, అది మాత్రం కరెక్ట్గా నెక్ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ రెండు సరిసమానంగా ఉండాలి. ఇప్పుడు అగోండి, రెండు సరిసమానంగా ఉండాలి. కొంచెం ఎక్కువైనా సరే తక్కువైనా సరే నెక్ అటైనా అవుతుంది, లేకపోతే ఇటైనా, అంటే లూజ్ అయినా వచ్చేస్తుంది, టైట్ అయినా అవుతుంది, లేకపోతే షోల్డర్ అయినా ప్రాబ్లం వస్తుంది. అందుకని మెయిన్ షోల్డర్ తగ్గిందని నెక్ కూడా తగ్గిపోద్ది కదా. అట్లా చూసుకుని వేసుకోవాలన్నమాట నీట్గా. ఓకేనా అండి. ఇది షేప్ పట్టి ఉండదన్నమాట. మెయిన్ పెద్దవాళ్ళ బ్లౌజ్ అంటే ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గానే వస్తాయి. మనకి ఫ్రంట్స్ కట్ ఎట్లాగా అనుకోండి అట్లా వస్తుంది. కానీ ఫ్రంట్స్ కట్కి ఏంచి మనం కొంచెం ముందర కొంచెం తీస్తాం కదా, షేప్ తీస్తాం కదా, అట్లా ఉంటుంది. దీనికి ఏం షేప్ ఏమి ఉండదు. మనం బ్యాక్ సైడ్ డాట్ ఎట్లా వేస్తామో అదే డాట్ ఫ్రంట్ సైడ్ వేస్తే సరిపోతుంది. సేమ్ అంతే, 5 ఇంచెస్ డాట్ పైకి లాక్కోవాలి అంతే. హాఫ్ ఇంచు కిందకి హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలి. వదులుకుని మిగతాదంతా గీసుకోవడమే. ఆల్రెడీ నేను కటింగ్ చేసి పెట్టాను, ఆ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటే సరిగ్గా రాలేదని చెప్పి మళ్ళీ ఈ వీడియో అప్లోడ్ చేస్తాను మీకు. అవైతే ఏకంగా 3 బ్లౌజులు పెట్టి కట్ చేసి చూపించాను, కానీ వీడియో సరిగ్గా రాలేదు. దానివల్ల మళ్ళీ ఇలా చేయాల్సి వచ్చింది. మీకు అర్థం కావాలి కదా మెయిన్, అందుకని. మీకు అర్థం అవ్వట్లేదా, అది ఫోటో సరిగ్గా రావట్లేదని కొంచెం ముందర జరుపుతున్నాను, వీడియో సరిగ్గా రావట్లేదని. ఇప్పుడు ఓకే కదా. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను షోల్డర్ ఎట్లా చూపించాలని. షోల్డర్ మీకు పోయిన వీడియోలో చెప్పా కదా, యాజ్ టీజ్ చూపిస్తాను మీకు ఇంకా అర్థం అవ్వడానికి. షోల్డర్ వేయించి ఒక సపోజ్కి 2 వచ్చింది అనుకోండి, 2.5 3 వచ్చింది అనుకోండి, సపోజ్ 2.5 వచ్చింది అనుకోండి, దాన్ని 1 ఇంచ్ కలపాలి ఖర్చులు అన్నమాట. అటు ఒకటి ఇటు ఒకటి, ఎంత 2.5 1 ఇంచు 3.5 అవుతుంది. ఇప్పుడు ఈ షోల్డర్ చూద్దాం ఫస్ట్ అండి. ఇది 2.75 ఉంది, దీనికి 1 ఇంచ్ కలపాలి, 3.75. తర్వాత 2.5 కలపాలి, 1 ఇంచ్ 1 ఇంచ్ కలుపుకుంటే 2.75, 3.75, 4.75, 5.35, 6.25. అంటే హాఫ్ ఇంచే కాబట్టి 5.35 తర్వాత హాఫ్ ఇంచే కలుస్తుంది కదా, అందుకని.
షోల్డర్ ఏదైనా సరే షోల్డర్ మెయిన్ షోల్డర్ చెక్ చేసుకోండి. 2 వచ్చిందనుకోండి 1 ఇంచే కలపాలి, ఏదైనా సరే 1 ఇంచే కలుపుకోవాలి, ఖర్చు కాబట్టి మనకి అటు ఇటు తీసేస్తాం కదా, అందుకని. Shoulder chest loose 9.5, 9.5 అయితే 1.5 పెట్టాను ఖర్చు. ఎందుకంటే వీళ్ళు కొంచెం హ్యాండ్ పొడవు కావాలన్నారు, మనం లూజులో అన్నీ తగ్గించుకుంటేనే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది కదా. మనకి ఇచ్చింది ఏంచి 8 ఇచ్చారు, అందుకని 1.5 పెట్టాను. అలా ముందర ఏమైనా ఉంటే ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటాయి కదా, ముందే కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసే ముందు ఇంకొకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని. అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి, కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మీకు తెలియకపోతే ఒకసారి గీసుకోండి, గీసుకుంటే మీకు లావు వచ్చేస్తుంది అని చెప్పి నేను యాజ్ టీజ్ కట్ చేస్తాను అనమాట. అంటే మనం గీసేటప్పుడు సన్నగా రాకుండా లావు వచ్చిందనుకోండి, అటు పావించి పెరిగిపోతుంది ఈజీగా, లేకపోతే తగ్గడం అనేది జరుగుతుంది. అదే ఇట్లా అయితే కరెక్ట్గా ఉంటుంది. మనం ముందు మెయిన్ నేర్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఎంత తక్కువ ముక్కు ఇచ్చినా సరే మనం అడ్జస్ట్మెంట్ చేయడం నేర్చుకున్నాం అనుకోండి, అది ఇంకా మీకు పర్ఫెక్ట్ వచ్చినట్లు లెక్క. చూసారా, ఇది సరిపోవట్లేదు, మళ్ళీ ఇటు సైడ్ అడ్జస్ట్మెంట్ చేయడం. ఆ ట్రిక్ కనుక మీకు వచ్చింది అనుకోండి ఇంకా మీకు తిరగలేదు ఇంకా టైలరింగ్లో. ఇది చిన్నపిల్లల గోపికా వేషం వేస్తారు కదా, చిన్నపిల్లలు కృష్ణుడు గోపికా వేషాలు వేస్తారు కదా, అలాంటి టైంలో ఒక 5 నుంచి 7 ఇయర్స్ పిల్లలకి ఇదే మోడల్లో కుట్టామనుకోండి చాలా బాగుంటుంది గోపికా వేషం వేసినప్పుడైతే. సేమ్ ఇది ఫ్రంట్ బ్యాక్ నెక్లు అయితే సరిసమానంగానే వచ్చినాయి అన్నమాట. కొంతమంది బ్యాక్ నెక్ కొంచెం పైకైనా పెట్టుకుంటారు, కిందకైనా పెట్టుకుంటారు. మ్యాక్సిమం ఈ బ్లౌజులు అన్నీ ఇలాగే వస్తాయి, ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా. మనం ఒకసారి చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. చెక్ చేసుకుంటే కరెక్ట్గానే వచ్చింది కాబట్టి ఇంకా సేమ్ టు సేమ్ తీసాను. ఇంకా ఫ్రంట్ పొడవు కూడా సేమే. ఒక్కసారి సేఫ్టీకి చెక్ చేసుకోవడం మంచిది ఎప్పుడైనా సరే. కటింగ్ చేసేటప్పుడు 1కి 10 సార్లు చెక్ చేసుకుని కట్ చేశారనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు ఎప్పుడైనా సరే. చూసారా, చూస్తూ ఉండండి. అన్ని మెజర్మెంట్లు చెక్ చేస్తున్నాను, మళ్ళీ 1కి 2 సార్లు చెక్ చేస్తున్నాను మీకు చూపించడం కోసమనే.
చంక కూడా 6 వచ్చిందండి, అవి చెప్పడం మర్చిపోయాను. చంక కూడా 6 6 1.5 ఇంచి స్క్వేర్ దాంట్లో 1.5 పెడతాం కదా పైన, 1.25 పెట్టండి చాలు. 1.25 పెట్టుకొని రౌండ్ చేసుకోవాలి అంతే. కట్ చేసేసుకోవడమే. ఇంకా ఎప్పుడైనా ఎంత నీట్గా కట్ చేస్తారో అంత నీట్గా ఫినిషింగ్ అనేది కూడా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా మీకు అంతే నీట్గా వస్తుంది. ఇంత ముక్క కూడా వేస్ట్ చేయకుండా కట్ చేస్తాను నేనైతే. మీరు కూడా అట్లా నేర్చుకోండి. చిన్న చిన్న టిప్స్ అనేవి ఉంటాయి కదా మధ్య మధ్యలో, స్కిప్ చేయకుండా చూడండి ఎప్పుడైనా సరే. స్కిప్ చేశారనుకోండి ఇలాంటివి అన్నీ మిస్ అయిపోతాయి. చిన్న చిన్న ట్రిక్స్ అనేది, చిన్న చిన్న టిప్స్ చాలా చెప్తూ ఉంటాం మధ్య మధ్యలో. ఎందుకంటే ఒకేసారి అన్నీ చెప్తే మీకు గుర్తుండవు కదా, ఇలా మధ్య మధ్యలో చెప్పామనుకోండి గుర్తుంటుంది. ఇప్పుడు హ్యాండ్ లూజు మ్యాక్సిమం బ్లౌజ్ ఎంత ఉంటే అంత పెట్టేస్తాను నేనైతే మాత్రం. ఎందుకంటే కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉన్నా ఏం చేయలేం, తక్కువ ఉంటే మహా అయితే పావు ఇంచు తగ్గుతుందేమో అంతే, అటొక పావు ఇటొక పావు. అందుకని నేను ఎప్పుడైనా సరే మన బ్లౌజ్ కానీ లైనింగ్ అయినా సరే ఏదైనా సరే ఎంత వస్తుందో అంత ఫోల్డింగ్ చేసేస్తాను. నేను ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ చూపించాను కదా, సేమ్ యాజ్ it is అలాగే. ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేయండి, ఓకేనా. అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు మీరు వదులుకున్నారనుకోండి, 1 ఇంచు హెమ్మింగ్కి పెట్టుకోండి. లేదు కరెక్ట్గా తీసుకున్నారు అనుకుంటే కనుక 1.5 ఇంచు అయితే సరిపోతుంది. కరెక్ట్ బ్లౌజ్ మా హ్యాండ్ మెజర్మెంట్ తీసుకుంటే ఖర్చులు లేకుండా 2.5 అండి. అక్కడ ఎప్పుడైనా సరే మ్యాక్సిమం 2.5 పెడతాను నేనైతే మాత్రం. ఎప్పుడు ఫస్ట్ నుంచి అదే అలవాటు, 2.5 పెడతాను. ఎప్పుడైనా హ్యాండ్ చిన్నగా ఉంటే మాత్రమే 2 పెడతాను అన్నమాట. బ్లౌజ్ మెజర్మెంట్కి ఇచ్చినప్పుడైతే ఒక్కొక్కసారి కొంతమంది సేమ్ కావాలంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం ఇట్లా చూసుకుంటాను బ్లౌజ్ ఎట్లా ఉంది ఏంటి అని. మధ్యలో టిక్ పెట్టుకోండి. ఓపెన్ చేసినప్పుడు ఫ్రంట్ కటింగ్ తీయండి. అది నాకు కొంచెం అలవాటు వల్ల మీకు గీయలేదు నేను. అట్లా ఘాటు పెట్టుకున్న అది ఫ్రంట్ అండ్ లెక్కలోకి వస్తుంది. లేకపోతే మీరు అంత మాన ఏది ఫ్రంట్ ఏంటి అని చెక్ చేయడమే సరిపోతుంది, మీకు టైం అంతా వేస్ట్ అవుతుంది. అదే ఇలా అన్నీ కటింగ్ అయిపోయినాయి. వీటికి షేప్ పట్టీలు కానీ ఏముండవు, ఓన్లీ నెక్ ఒకటి, నడుము పట్టీలు ఒకటి ఉంటాయి అంతే. తొందరగానే అవుతుంది బ్లౌజ్ అయితే. అన్ని బ్లౌజులు ఇలా వచ్చి పెట్టుకోండి, మీకు కరెక్ట్గా తీసుకుంటే వేస్ట్ ముక్క కూడా ఎటు పోకుండా వస్తుంది.
చిన్నది కూడా వేస్ట్ అవ్వకుండా అన్నీ ఇట్లా సర్దుకున్నారనుకోండి, కరెక్ట్ మిషన్ మీద కూర్చుంటే గబగబా ఓపెన్ చేసి కుట్టేసుకోవచ్చు. దారం కూడా అందులోనే పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ లేవంగానే కొంచెం ఏమైనా పని ఉందనుకోండి, సగం అది సగం ఇది వేసుకుంటూ కుట్టుకోవచ్చు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి, వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది, వాళ్ళు కూడా కొంచెం నేర్చుకుంటారు కదా. నేను అందరికీ నేర్పించాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశానండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ చూస్తారు, వ్యూస్ వస్తాయి, అంతా కొంచెం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి. ఇలా అన్నీ సర్దుకుంటే నేను ఇంచుమించు 5 బ్లౌజులు కట్ చేశాను. 5 బ్లౌజులు ఇలాగే సర్దుకుని పెట్టుకున్నాను వరుసగా. ఈ వరుస సంఖ్య కూడా ఫస్ట్ బ్యాక్, తర్వాత ఫ్రంట్, తర్వాత హ్యాండ్స్, తర్వాత ఎగస్ట్రా ముక్కలు ఇట్లా పెట్టినారనుకోండి, ఎప్పుడైనా సరే ఓపెన్ చేయంగానే ఎగస్ట్రా ముక్కలన్నీ పక్కన పెట్టేసి బ్యాక్ నుంచి స్టార్ట్ చేస్తాం. అట్లా మీకు ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక అడగండి, నేను కామెంట్ బాక్స్లో చెప్తాను. షోల్డర్ అన్నాను కదా, షోల్డర్ అయితే నెక్ షోల్డర్ ఇంచ్ 2.5 ఉంటే దానికి 1 ఇంచ్ కలపాలి. ఖర్చుల కింద ఒక 2.5 ఇంచ్ నెక్ తీసేస్తాం కాబట్టి 2.5 కలుపుకోవాలి. 2.25 తీస్తే 2.25 కలపండి, లేకపోతే ఆ పావించి కూడా షోల్డర్ ఎక్కువైపోతుంది. ఓకేనండి, ఇది చిన్న టిప్ అండి. ఓకేనా అండి, ఇది చూసారా అన్నీ రెడీ అయిపోయినాయి, అన్నీ రెడీ అయిపోయినాయి.